అందరికీ నమస్కారం. తండ్రి సన్నిధి షాలెం రాజు. షాలెం రాజు అనాలా, లేకపోతే ఇతడిని సాలే అనాలా, లేకపోతే వీడు అనాలా, వీడిని ఇంకేమనాలి? ఎందుకంటే ఇతని యొక్క వీడియోల్ని కొన్నింటిని చూశాను, కొన్ని ఫార్వర్డ్ అవుతూ వచ్చాయి, కొన్ని పరిశీలిస్తే తెలిసాయి. చాలా తెలివైనోడు మతాలు మార్చడంలో, చాలా తెలివైనోడు క్రైమ్స్ చేయడంలో, చాలా తెలివైనోడు వీడిని నమ్ముకున్న గొర్రెల దగ్గర దశంభాగాలు తీసుకోవడంలో. వీడెంతటి జ్ఞాని అంటే, జ్ఞాని ఏ విషయంలో? జనాల్ని మోసం చేయటంలో, హిందూ ధర్మం మీద బురద చల్లడంలో. వీడికి ఎవడిచ్చాడు ఈ హక్కు? నువ్వు మారిపోయావు, జాంబీ అయ్యావు, నీ జాంబీ ప్రచారాలు చేసుకో, నీ దగుల్బాజీ కూతులు అక్కడేమన్నా ఉంటే చేసుకో. కానీ ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈశ్వరుడే నీకు నోరిచ్చాడు కదా అని చెప్పి నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తే, హృదయంగా, శ్రావ్యంగా, మధురమైన గొంతుతో ఏది మాట్లాడేసినా అయిపోద్ది అనుకుంటే అంతకంటే ఎక్కువ మేము మాట్లాడగలం. తట్టుకోలేవు, తల్లడిల్లిపోతావు, తల్లకిందులుగా వేలాడిపోతావు. కానీ నీకు మాకు తేడా ఉంటుంది కనుక మంచి లాంగ్వేజ్తోనే నీకు కొన్ని సుబోధలు చేస్తున్నా, నువ్వు చేస్తున్న దుర్బోధలకు విరుగుడుగా షాలెం రాజు గారు రెస్పెక్ట్ ఇస్తున్నా ఈ ఒక్కసారికి. ఇస్తే ఈ ఓవరాల్గా వీడియో చూసిన తర్వాత నన్ను వేసుకుంటారు, ఎందుకంటే నువ్వు అర్హుడివి కాదులే. కనుక షాలెం రాజుగా నీవు చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నీవు ఇష్టం వచ్చినట్లుగా నీ మతంలో ఉండు, ఊరేగు, కానీ హిందూ ధర్మం మీద తెలివిగా బురద చల్లకు. ఇతగాడిని అబ్జర్వ్ చేస్తే తెలిసింది ఏంటంటే, అన్నింటిలోనూ ఏమార్చేటటువంటి గుణం కలిగిన వాడు. ఈయన గొంతు కూడా, వీడి గొంతు కూడా ఆరంభంలో ఒకలా ఉండేది, ఇప్పుడు మార్చుకుంటూ జేసుదాసు గారిని అనుకరిస్తూ పాటలు పాడే స్థాయికి చేరుకున్నాడు. జేసుదాసు గారి లాగా ఎందుకు అంటే ఆ గొంతు కాస్త మ్యాచింగ్ అవుతుందని కాస్త ఇంకా సానబట్టాడేమో, మ్యాచ్ అవుద్ది అనమాట. అలా పాటలు పాడుతూ జనాల్ని మొబిలైజ్ చేయడంలో, మ్యానిపులేట్ చేయడంలో ఇవన్నీ వాడికి ఉపకరణాలు అన్నట్టు. అదే ఎదవ తెలివితేటలతో హిందువుల మీద కారు కూతలు కూస్తూ ఉన్నాడు. హిందూ దేవీ దేవతలు ఏది చేసినా వీడు కూడా రీడ్ బిట్వీన్ the line లాగా మాట్లాడుతున్నాడు. ఈ మధ్య తెగిస్తూ ఒక వీడియోలో దొరికాడు, ఆ వీడియో ప్లే చేస్తాను. చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటాడు. హిందూ దేవీ దేవతలను సాతాన్లు అంటాడు సిగ్గు లేకుండా, దశంభాగాలు తీయండి అంటాడు సిగ్గు లేకుండా, పాస్టర్లకి ఏమన్నా అన్యాయాలు జరిగితే అది కూడా దైవలీల అని చెప్పుకుంటాడు సిగ్గు లేకుండా. కర్మ కాలము రెండూ కూడా ఒకరోజు కాటేసినప్పుడు ఇలాంటి నీచులందరూ కూడా అభినయ దర్శన గాడిలాగానే ఎక్స్పోజ్ అవుతారు. వీళ్ళందరూ క్రైస్తవ ద్రోహులు, క్రైస్తవుల్ని దోచుకుంటున్నటువంటి మాఫియా గ్యాంగ్ లీడర్స్. వీళ్ళంతా గల్లీకి ఒకరు ఉన్నారు. వీళ్ళు దేవుడు పేరిట చేస్తున్నది వ్యాపారం. వీళ్ళందరూ కూడా శిక్షార్హులు ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ వీళ్ళకి ఒక గ్యాంగ్ ఉంటుంది కదా, ఆ గ్యాంగ్ను అడ్డు పెట్టుకొని వీళ్ళందరూ కూడా ధనపరంగా, కమ్యూనిటీ పరంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ప్రభుత్వాన్ని కూడా శాసించే స్థాయిలో ఉన్నారు కనుక ఈ క్రైమ్స్ అన్నీ నార్మలైజ్ అయిపోతూ ఉన్నాయి. ఇంతకీ ఈ నీచుడు ఏం మాట్లాడాడు అనేది ఒక వీడియో చూపిస్తా. ఆ తర్వాత మనం దీని మీద కౌంటర్గా ఒక రెండు మాటలు మాట్లాడి ఏం చేయాలి అనేది కూడా ఆలోచిద్దాం.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కోట మొదలైన దగ్గర నుంచి కోట వైపు అందరు ఇళ్ళకి పోయినాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయటానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకుని పోయారు.
చూసారు కదా, ఈ బోషడికే, ఈ డిఎన్కే, ఈ లఫూట్ ఏం మాట్లాడాడు? యావత్తు హిందూ స్త్రీలని, హిందూ సమాజాన్ని తన మాటలతో బాధ పెట్టినట్లే నీల్ డౌన్ చేసి క్షమాపణలు అడిగి ఇలాంటి వీడియోలు ఎన్ని చేస్తుంటే అన్ని డిలీట్ చేసుకొని వీడు దారికి రావాల్సినటువంటి సమయం ఇది. వీడిని ఇలాగే వదిలేశారనుకోండి ఇంకా ఇంకా బరి తెగిస్తాడు. ఎంతమంది చప్పట్లు కొట్టారో చూసారా వీడి యొక్క విషపు మాటలకి? అంటే ఎంతమంది జాంబీలను తయారు చేశాడు. వీడేమంటున్నాడు? పువ్వులు పెట్టుకున్నటువంటి స్త్రీలు బజారు స్త్రీలంట. అంటే పువ్వులు పెట్టుకున్న దేవీ దేవతలను కూడా హేళన చేసినట్లే. వీడి తరం ఈరోజు ఇలా ఉన్నా వీడి పూర్వపు తరం అంటే వీడి అమ్మమ్మ, వీడి అమ్మ, వాళ్ళ అమ్మల్ని కన్నా అమ్మ, వీళ్ళందరూ కూడా ఏదో ఒక సందర్భంలో పూలు పెట్టుకున్న వాళ్ళే కదా. వీడు ఎవరిని అంటున్నాడు? వీడి పూర్వపు మాతృస్థానంలో ఉన్న స్త్రీలను కూడా అంటున్నట్లు. అంటే ఎంత బజారు గాడిదో వీడు చూడండి. ఒక నీచుడు ఒక వంశంలో పుడితే మొత్తం అంతటికి ఆ వంశాన్ని అంతటికి మచ్చ తీసుకొస్తాడంట. అలాంటి నీచుడు ఎవడిచ్చాడ్రా నీకు ఈ హక్కు? నీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి నీకు ఎలర్జీ ఉందేమో పూల వాసన పడక పెట్టుకుని రావద్దని చెప్పుకో, బొట్టు తీసేసావు. అలాగే జుట్టు విరబూసుకుని ఉండమని చెప్పావు, ముసుగు వేసేసావు. అంతా కూడా ఏవైతే సుమంగళి సూచనలో లేకపోతే సూచికలు అవన్నీ కూడా ఎరాడికేట్ చేసేసావు. మరి చీర మీద కూడా అలాగే మాట్లాడొచ్చుగా సన్నాసి. చీర మీద కూడా మాట్లాడరా? చీర భారత సంస్కృతి నుంచి వచ్చింది. మరి అవి కట్టుకు వస్తుంటారే మీ గొర్రెలంతా కూడా.
దాని మీద కూడా కామెంట్స్ చేసుంటావేమో, బయటికి రాలేదు. చేసినా చేస్తావు, నువ్వు పరమనీచుడివి, తెలుస్తోంది. నీ యొక్క మొత్తం చిట్టా బయటకు లాగుతూ ఉంటే నువ్వెంత దరిద్రుడివో తెలుస్తోంది. హుందాగా కనిపించే నీ రూపం వెనుక ఉన్న కుయుక్తులు, విషపు వ్యూహాలు అన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఎంతమంది పాస్టర్లు లేరు బైబుల్ మాత్రమే చెప్పుకుంటే బతికేవాళ్ళు? ఎంతమంది పాస్టర్లు లేరు యేసు ప్రభువు చెప్పినటువంటి మంచి మాటలు చెప్పుకొని ముందుకు సాగేవాళ్ళు? ఎంతమంది పాస్టర్లు లేరు మంచిని చెప్పుకుని ముందుకు సాగేవాళ్ళు? నీవు ఉన్నావు. ఎలా స్టార్ట్ అయ్యావు నీ జీవితం? సాక్ష్యాలు చెప్పుకుంటూ తిరిగిన వాడివి ఈరోజు ఇలా సొల్లు కబుర్లు చెప్పుకొని బ్రతుకుతున్నావు. నీకు మంది మార్బలం, కోట్లాది రూపాయల యొక్క ఆస్తిపాస్తులు, ఇలా సాగుతుంది నీ జీవితం అంటే ఇలాంటి మోసకారి మాటల వల్లనే. నీలాంటి వాళ్ళు బైబిల్ను కాదు ప్రమోట్ చేస్తున్నది, విషాన్ని. బైబిల్ను అవమానిస్తున్నట్లు నీలాంటి వాళ్ళు. క్రైస్తవులు ఇటువంటి వారికి దూరంగా ఉండాలి. లేకపోతే ఈ విషం మీకు కూడా అంటుకొని మీరు కూడా విషం మాదిరిగానే మారుతారు, మాట్లాడతారు. ఏమంటున్నాడు వీడు? పువ్వులు పెట్టుకున్న స్త్రీలు బజారు స్త్రీలా? బోషడీకిగా నీకు చెప్పులతో సన్మానం చేసినా తక్కువే. ఎలా మాట్లాడగలుగుతున్నావు ఆ మాటల్ని? ఈ ప్రకృతి అంతా కూడా ఎన్నో అందాలకు నిలవు. ప్రకృతియే తనను తాను ఈ పూలతో రకరకాల రంగులతో అలంకరించుకుంది. అందుకనే ప్రకృతిని కూడా మాత అంటారు. అలాంటి ప్రకృతిలో సువాసనలు వెదజల్లేటటువంటి పువ్వులను తీసుకొని స్త్రీలు తమ తలలో పెట్టుకుంటే అది సౌభాగ్య సూచకమరా సన్నాసి, అది శుభకరం. దాన్ని బజారుతనంతో పోలుస్తావేంట్రా? నువ్వెలా పుట్టిపోయావో అర్థం కావట్లేదు. ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, మీ నాన్న నిరోధు వాడాల్సింది అని. అట్లా అంత పెద్ద స్థాయిలో మాట్లాడాల్సిన పరిస్థితులు తీసుకొస్తున్నావు నువ్వు. ఎవడిచ్చాడు నీకు హక్కు? ఇది నా మొదటి మాట. నీ దగ్గరకు వచ్చే స్త్రీలకు నువ్వు నీ నిబంధనలు పెట్టుకో, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు పాటిస్తారు. మిగతా ఒక వర్గానికి, సమాజానికి సంబంధించిన స్త్రీలను అలాగా శంకిస్తావా? అలా మాట్లాడతావా? నోటుకొచ్చింది సన్నాసి. ఇంతకంటే ఎక్కువగా అనాలని ఉన్నా నా సంస్కారం నన్ను అక్కడితో ఆపేస్తోంది. నువ్వు నిజంగా సాలేగాడివే. నువ్వు రాజు కాదు బూజు, నువ్వు సాలె బూజు, అంతకంటే గలీజు. ఈ వ్యాఖ్యలు ఏవైతే చేసావో దానికి క్షమాపణలు నువ్వు చెప్పాలి. తప్పు చేశాను అని లెంపలేసుకోవాలి. లేదు అంటే కర్మ తప్పకుండా అనుభవిస్తావు. గాడిదకేమి తెలుసు గంధపు చెక్కల వాసన అన్నట్లు నీలాంటి సన్నాసులకి చీర విలువ తెలియదు, బొట్టు విలువ తెలియదు, కట్టు విలువ తెలియదు, పూల విలువ తెలియదు. మీకేం తెలుసు? బోడి దశమ భాగాల యొక్క దోపిడీ తప్ప. Karma will teach you lesson. Updates కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.